పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపే దేవా, ఈవేళ నాయన విశ్రాంతి వెతుకుతున్న మానవుడికి రెండు రూపాలలో విశ్రాంతి పొందడానికి మార్గం చూపించావు, నీకు స్తోత్రాలు. ఒకటి నీ మీద ఆనుకునుట ద్వారా, రెండు విరిగిపోవుట ద్వారా. జీవితానికి ఉపయోగపడే విలువైన సంగతులు మాకు బోధించినందుకు వందనాలు. ఎవరితో కూడా అత్యధికమైన ప్రేమలు అనుబంధాలు ఏర్పరచుకోవద్దు. దేవునితోనే ఎక్కువ అనుబంధము, దేవునితోనే ఎక్కువ ప్రేమ బంధం. దేవుని మీద ఆనుకోనటం, దేవుణ్ణి ప్రేమించటం, వయోపరిమితి లేకుండా బాల్య దినముల నుండే నీకు కనెక్ట్ అయ్యేటువంటి హృదయం మాకు దయచేయి. కనీసం ఇప్పటి నుంచన్నా మా హృదయాలు నీతో పెనవేసుకునేటట్టు ఆకర్షించు. మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. శాశ్వతమైన అనుబంధం, అక్షయమైన అనుబంధం నీతోనే ప్రభు. నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ మా బిడ్డలందరినీ కూడా చైతన్యపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ, అహానికి పోయి పంతానికి పోయి కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటే, పిల్లల ప్రేమ దక్కలేదు, భర్త ప్రేమ దక్కలేదు, భార్య ప్రేమ దక్కలేదు, నన్ను మోసగించారు, నేను వంచన గురయ్యానని కొంతమంది చచ్చిపోతే, పరువు పోయింది, ఇల్లు పోయింది, ఆస్తి పోయింది, ప్రతిష్ట పోయిందని కొంతమంది చచ్చిపోతే, ఇలా ఎంతోమంది ఎన్నో కారణాలను బట్టి ప్రాణాలు తీసుకుంటున్నారు. నిన్నెరిగిన పిల్లలు ఎవరు ఆ గతి పట్టకూడదు. ఎవరున్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా నా దేవుడు ఒక్కడున్నాడు, నా యేసయ్య చాలు నాకు, నా యేసు చాలు. అందరూ వదిలినా ఆయన వదలడు, నాకు చేయాల్సిన న్యాయం నా యేసయ్య చేస్తాడని. దేవా, నిన్ను పెనవేసుకునే హృదయం మాకందరికీ దయచేయమని, నీ మీద ఆనుకునే హృదయం మా అందరికీ దయచేయమని యేసునామములో ఇక్కడున్న బిడ్డలు ఎవరు ఏ శ్రమలో, బాధలో, వేదనలో, శోధనలో, కష్టాల్లో, కన్నీళ్లలో, రోగాలలో, అప్పుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో నలిగిపోయి ఉన్నారో, చితికిపోయి ఉన్నారో, యేసునామములో వారికి విడుదల, గొప్ప సమాధానం, గొప్ప ఆదరణ దయచేయి.
దేవా, నిన్ను పెనవేసుకునే హృదయం మాకందరికీ దయ. వారికి విడుదల, గొప్ప సమాధానం, గొప్ప.
ఎవరెవరు బరువులు మోస్తున్నారో ఆ బరువులు నీ ముందు దించుకుందురుగాక. ఎవరు చింతలు మోస్తున్నారో ఆ చింతలన్నీ నీ ముందు దించుకుందురుగాక.
ఎవరు చింతలు మోస్తున్నారో ఆ చింతలన్నీ నీ ముందు దించుకుందరు కాక, ఓ నీతోనే పెనవేసుకుందరు కాక, ఓ నీ ద్వారా జయముందుదురు కాక, విశ్రాంతి పొందుదురు గాక, నెమ్మది పొందుదురు కాక, పొందుదురు గాక, పొందుదురు గాక.
ఓ నీతోనే పెనవేసుకుందురుగాక. ఓ నీ ద్వారానే జయముందుదురుగాక. విశ్రాంతి పొందుదురుగాక. నెమ్మది పొందుదురుగాక. సంతోషాన్ని పొందుదురుగాక. స్వస్థత పొందుదురుగాక. యేసునామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకము నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక.
రాజ్యం మాకు
మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి.
నెరవేరు. ఆహారం
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి, కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవైనావు తండ్రి.
నీవైనా.
ప్రభుయేసు రక్తమునకు జయం. హల్లెలూయా.
హల్లెలూయా.